Hi friends, welcome back to our channel. Manu అలా సీరియస్గా అనేసరికి దియాకి ఏడుపు వచ్చేస్తుంది, కానీ కంట్రోల్ చేసుకుంటుంది. ఆ రూమ్లోంచి బయటకు వచ్చేసరికి బయట ఇందు ఉంటుంది. ఇందు మొత్తం వినేసిందని దియాకి అర్థమవుతుంది. సో కాంట్రాక్ట్ వైఫ్, పేపర్ల వరకే నువ్వు వైఫ్ అన్నమాట. దాని అర్థం మను మనసులో ఇంకా నేను ఉన్నాననే కదా, నువ్వు ఇంత పెద్ద స్లట్ అని నేను అనుకోలేదు అని ఇందు అంటుంది. Shut up you bitch, mind your words, నువ్వు నాకన్నా వర్స్ట్ అంటూ దియా అక్కడ నుంచి నడుచుకుంటూ కిడ్స్ రూమ్ వైపు వెళ్తుంది. అసలు ఈ మను ఏమనుకుంటున్నాడు? నేను తన గురించి మనసులో ఏదేదో అనుకుంటున్నానా? నేను లిమిట్స్ దాటానా? అసలు లిమిట్స్ దాటి ఒక పవర్ట్లా బిహేవ్ చేస్తుంది ఎవరు అనుకుని కిడ్స్ రూమ్లో పిల్లలు కూడా నార్మల్ వాళ్ళు కాదు కదా, ఫుల్ విసుగు రప్పించేస్తారు. ఇంకా దియాకి మను మీద ఉన్న ఫ్రస్ట్రేషను, రిషి మీద ఉన్న ఫ్రస్ట్రేషను, ఇద్దరి మీద కోపాన్ని పిల్లల మీద చూపించేస్తుంది. పిల్లలేమో ఏడ్చుకుంటూ వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళిపోతారు. తెలుసు కదా ఇందు సంగతి, మళ్ళీ మొదలెడితే ఓ గాడ్ అనుకుని అక్కడ నుంచి వచ్చేస్తుంది దియా. మళ్ళీ ఇంకో గొడవ పెట్టుకోవడం ఇష్టం లేక. నైట్ రూమ్లో అసలు మను దియా వైపు చూడ్డు, తనతో మాట్లాడు కూడా, చాలా సైలెంట్గా ఉంటుంది వాళ్ళ రూము. ఆ సైలెన్స్ భరించడం దియా వల్ల కాదు, చాలా సఫోకేటింగ్గా అనిపిస్తుంది. నైట్ 1 ఆ టైంకి తన బాటిల్లో వాటర్ అయిపోయినాయి అని కిచెన్లోకి వస్తుంది వాటర్ ఫిల్ చేసుకోవడానికి. ఈలోపు ఒక వాల్ మీద నీడ వెళ్తున్నట్టు కనిపిస్తుంది. దయ్యమేమో అని భయపడుతుంది. దేవుడా దేవుడా దేవుడా, ఇదేమైనా హర్రర్ మూవీయా ఏంటి, ఇంత పెద్ద ఇంట్లో దయ్యాలు కూడా ఉన్నాయా అనుకుంటూ భయపడుతూనే నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తుంది అటు సైడు. ఆ దిమ్ లైట్స్లో ఇందు కనిపిస్తుంది బయటకు వెళ్తూ. ఇందునా ఈ టైంలో ఎక్కడికి వెళ్తుంది అనుకుంటూ తన రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళేసరికి మను ఇంకా డెడ్ బాడీలో ఫుల్ గురక పెట్టుకుంటూ పడుకుంటూ ఉంటాడు. దియ్యకి చాలా కోపం వచ్చేస్తుంది. మను మొహం మీద ఒక ఫిష్తో గట్టిగా గుద్దాలి అనిపిస్తుంది. నాకు నిద్ర లేకుండా చేసి ఎంత ప్రశాంతంగా నిద్రపోతున్నాడో నిన్ను అనుకుంటూ కంట్రోల్ చేసుకుని మొబైల్తో బాల్కనీలోకి వచ్చేసి ఉయ్యాల్లో ఊగుతూ అలా బ్రౌజ్ చేసుకుంటూ ఉంటుంది. మార్నింగ్ 4:30 ఆ టైంకి ఇందు ఇంటికి వస్తుంది మళ్ళీ తిరిగి. ఈ టైంలో వస్తుందేంటి, అసలు ఎక్కడికి వెళ్ళింది తిను? ఇంట్లో వాళ్ళు ఎవరికి తెలియకుండా ఇలా గప్చుప్గా వెళ్ళి వచ్చే ఇలాంటి సీక్రెట్ వర్క్స్ ఏం చేస్తుంది? అయినా తను ఎక్కడికి వెళ్తే నాకేంటి, ఏం చేస్తే నాకేంటి, I don't care అనుకుని లైట్ తీసుకుంటుంది. ఆ నెక్స్ట్ డే స్నేహ ఆఫీస్కి వెళ్తుంది. విష్ణు స్నేహ కలిసి కొంచెం శిరీష్తో మంచిగా నైస్గా మాట్లాడతారు. శిరీష్ని ఒప్పించడానికి చాలా ట్రై చేస్తారు. ఫైనల్గా స్నేహాని ఇన్వెస్టిగేషన్లో ఇన్వాల్వ్ చేస్తాడు. కాకపోతే ఇండైరెక్ట్గా ఇన్వాల్వ్ చేస్తాడు, డైరెక్ట్గా వద్దని చెప్తాడు. ఆ తర్వాత స్నేహ ఫుటేజ్ చెక్ చేస్తూ ఇలా అంటుంది, రిషి సార్ క్యాబిన్లో ఒక్కటే సీసీ కెమెరా లేదా, మిగతా అన్ని చోట్ల ఉన్నాయా అని అడుగుతుంది.
ఆహా, designing department head Manu sir క్యాబిన్లో కూడా సీసీ క్యామ్స్ లేవు అంటాడు. అయినా నేను మొత్తం సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేసా, ఎవరు కూడా సస్పిషియస్గా అనిపించలేదు అని శిరీష్ అంటాడు. మరి ఎవరి మీద అనుమానం రానప్పుడు దేన్ని బేస్ చేసుకుని వసుధారాన్ని నిందించారు? ఏ ప్రూఫ్స్ లేకుండా తన్ని ఎలా సస్పెండ్ చేస్తారు అని స్నేహ చేతులు కట్టుకుని స్ట్రైట్గా నుంచుని శిరీష్ కళ్ళల్లో చూస్తూ అడుగుద్ది. అది రిషి వెళ్ళాక వసుధార ఒక్కతే తన క్యాబిన్లోకి వెళ్ళింది, దాన్ని బట్టి అంటూ అలా సీరియస్గా చూస్తుంది. అదే నేను కూడా అంటున్నా, నాకు కూడా వసుధార మేడం బాగా తెలుసు అని విష్ణు అంటాడు. ఈలోపు మేడం అని అడ్రస్ చేసేసరికి స్నేహ కాల్ మీద గట్టిగా తొక్కుద్ది. I mean తను వసుధార అలాంటి పనులు ఎప్పటికీ చేయదు అంటూ కవర్ చేసుకుంటాడు. చూడండి, మనీ ఎవరినైనా మార్చేస్తుంది. విష్ణు, ఈ విషయం అందరికన్నా నీకే బాగా తెలుసు. ఏమో తను మనీ కోసం ఇదంతా చేసిందేమో అని శిరీష్ అంటాడు. తనకు అలాంటి డబ్బు అవసరం లేదు అని స్నేహ అంటుంది గట్టిగా. హా ఎగ్జాక్ట్లీ, మేడం కావాలి అనుకుంటే ఈ భూషణ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ మొత్తం కొనేయగలరు అంటూ విష్ణు తొందరపడి అనేస్తాడు. వాట్ అని కొంచెం పజిల్ లుక్ ఇస్తాడు శిరీష్. హే శిరీష్ ఇక్కడ చూడు అంటూ శిరీష్ని డైవర్ట్ చేయడానికి ఒక స్క్రీన్ మీద ఏదో చూపిస్తుంది. చూడు శిరీష్, రిషి సార్ చెప్పినట్టు ఆ ఫైల్స్ అన్నింటినీ సార్ తన సేఫ్లో దాచాను అని చెప్తున్నారు. కానీ ఆ సేఫ్ పాస్వర్డ్ ఎవరికీ తెలియదు కదా, ఇంక్లూడింగ్ వసు కూడా తెలియదు. వసు కూడా రిషి సార్ క్యాబిన్లోకి ఆయన ఇంటికి వెళ్ళాకనే వెళ్ళింది. అప్పటికే సార్ మొత్తం అన్ని సేఫ్లో పెట్టి లాక్ చేసి ఉంటారు కదా, అలాంటప్పుడు ఎలా ఓపెన్ చేస్తుంది? ఎవరైనా ఆ సేఫ్ని ఓపెన్ చేశారా అంటే అలాంటి అటెంప్ట్స్ కూడా అక్కడ ఏం కనిపించట్లేదు. దాన్ని బ్రేక్ చేసిన ఆనవాళ్ళు కూడా ఎక్కడ లేవు. అలా అయితే ఈ ఫైల్లో ఇన్ఫర్మేషన్ రిషి సార్ తన సేఫ్లో పెట్టక ముందరే ఎవరో కాపీ చేసి ఉండొచ్చు. అంటే ఈ ఫైల్స్ని రిషి సార్ టేబుల్ మీద పెట్టిన తర్వాత రిషి సార్ ఈ ఫైల్స్ని తన సేఫ్లో పెట్టుకోక ముందు మధ్యలో జరిగిందనమాట. శిరీష్ చాలా క్యూరియస్గా వింటాడు స్నేహ చెప్పేది, కానీ ఏం అర్థం కాదు. ఏమంటున్నావు స్నేహ, కొంచెం అర్థమయ్యేలా చెప్తావా అంటాడు పాయింట్కి రమ్మని. అవును శిరీష్ చూడు, ఇక్కడ మనం అనుమానపడాల్సింది వసుధార మీద కాదు, ఏంజల్ మ్యామ్ అసిస్టెంట్ మీద. Do you mean అంటాడు. ఈ క్యామ్లో చూడు, మను సార్ అసిస్టెంట్ ఫైల్స్తో వచ్చి అక్కడ నుంచి వెళ్ళేటప్పుడు వత్తి చేతులతో వెళ్ళింది. తను వెళ్ళగానే ఏంజల్ మేడం తన అసిస్టెంట్తో రిషి సార్ క్యాబిన్లోకి వెళ్ళింది. తన చేతిలో ఐప్యాడ్ కూడా ఉంది చూడు. కొద్దిసేపటి తర్వాత ఏంజల్ మేడం రిషి సార్ క్యాబిన్లో ఉండగానే రిషి సార్ బయటకు వచ్చేసారు. తనతో పాటు నువ్వు కూడా వెళ్ళిపోయావు. ఆ తర్వాత కొన్ని మినిట్స్కి ఏంజల్ మ్యామ్ కూడా రిషి సార్ క్యాబిన్లోంచి బయటకు వచ్చారు. ఏంజల్ మ్యామ్ అసిస్టెంట్ మాత్రం రిషి సార్ క్యాబిన్లోనే ఉంది. ఆ తర్వాత 10 మినిట్స్కి ఏంజల్ మ్యామ్ మళ్ళీ రిషి సార్ క్యాబిన్లోకి వెళ్ళారు. ఈ క్యాంప్లో చూసినట్టయితే వసు తన చైర్లోంచి ఈ టైంలో అస్సలు ఎక్కడికి వెళ్ళలేదు, తను వర్క్ చేసుకుంటూ ఉంది. ఆ తర్వాత రిషి సార్ కూడా తిరిగి తన క్యాబిన్కి వచ్చారు.
సో ఇక్కడ ఒంటరిగా రిషి సార్ క్యాబిన్లో ఉన్నది ఎవరు, నేనేం నీకు చెప్పక్కర్లేదనుకుంటా అని ఒక ఐబ్రో ఎగరేస్తుంది శిరీష్ వైపు చూసి. అసలు మీరు ఎంక్వైరీ చేసేటప్పుడు వసును ఒక్కదాన్ని ఎందుకు పిలిచారు? ఇవన్నీ చూసుకోవాలి కదా, అందరినీ పిలాలి కదా, ప్రతి ఒక్కరిని వన్ బై వన్ క్వశ్చన్ చేయాలి, అలాంటిది అంటూ స్నేహ తన ఫ్రస్ట్రేషన్ని శిరీష్ మీద చూపిస్తుంది వసును ఒక్కదాన్ని అలాగా కార్నర్ చేసినందుకు. ఆ తర్వాత మొత్తం అన్నీ ఒకదాని తర్వాత ఒకటి జరిగిపోతాయి. శిరీష్ వెళ్ళి మనుకి రిషికి విషయం చెప్తాడు. ఆ తర్వాత వాళ్ళు ఏంజల్ని తన అసిస్టెంట్ని కూడా పిలుస్తారు. రిషి కోపం అందరికీ తెలుసు కదా, సో ఆ కోపానికి భయపడిపోయి పోస్ట్లో కాదు అన్న తర్వాత నిజం ఒప్పేసుకుంటుంది, డబ్బు కోసం ఇదంతా చేశాను అనేసి. తన జాబ్ కూడా తీసేస్తాడు, లీగల్గా కూడా ప్రొసీడ్ అవుతాను అనేసి డిసైడ్ అయిపోతాడు రిషి. దానివల్ల ఆ అమ్మాయి కెరియర్ కూడా నాశనం అయిపోద్ది. అయినా సరే కొంచెం కూడా జాలి చూపించడు. రిషిని వెన్నుపోటు పొడిచే వాళ్ళని అస్సలు క్షమించడు. వస్తారని రేపు నుంచి జాబ్లో జాయిన్ అవ్వమని చెప్పండి. అండ్ వెల్ డన్ శిరీష్ అంటాడు రిషి. శిరీష్ జస్ట్ స్మైల్ ఇచ్చి ఊరుకుంటాడు, ఎందుకంటే ఇదంతా చేసింది తను కాదు, స్నేహ చేసింది. స్నేహ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంత చేసి తనకు ఒక అపాలజీ కూడా చెప్పకుండా జాబ్కి రమ్మంటే తను ఎలా వస్తుంది అనుకుంటున్నావు అని మను సీరియస్ అవుతాడు. లేకపోతే మేడం గారికి పువ్వులతో స్వాగతం పలకాలా? శిరీష్ తన జాబ్కి కట్ట రాను అంటే తనతో చెప్పు, తన ఈ కంపెనీలో జాయిన్ అయినప్పుడు బాండ్ మీద చేసిన సైన్, ఆ బాండ్ ఇంకా మన దగ్గర ఉంది, ఇంకా వ్యాలిడ్లోనే ఉందని చెప్పు. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ తెచ్చుకోకుండా సైలెంట్గా వచ్చి వర్క్ చేయమని చెప్పు అని చెప్పేసి సీరియస్గా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు రిషి. ఈవినింగ్ దియా స్నేహలు కలిపి వెళ్తారు. వసు సైలెంట్గా కూర్చుని ఉంటుంది. జరిగిన విషయం అంతా వసుతో చెప్తారు. వసుని తిరిగి సస్పెన్షన్ క్యాన్సిల్ చేసి ఆఫీస్లో జాయిన్ అవ్వమన్నారని కూడా చెప్తారు. Thank you so much Sneha అని చెప్పి స్నేహాన్ని గట్టిగా హగ్ చేసుకుని ఏడ్చేస్తుంది వసు. ఆ తర్వాత దియా వెళ్ళి కూర్చుంటుంది. స్నేహ కిచెన్లోకి వెళ్ళి వాటర్ తాగుతూ, హా వసు, రిషి సార్ రేపటి నుంచే నిన్ను ఆఫీస్లో జాయిన్ అవ్వమన్నారు అంటుంది. వాట్, తను అందరి ముందర నన్ను ఇన్సల్ట్ చేసి అవమానించి సస్పెండ్ చేశాడు, ఇప్పుడు మళ్ళీ ఒక సారీ కూడా చెప్పకుండా వర్క్లో జాయిన్ అవ్వమని ఆర్డర్ ఇస్తున్నారు. అసలు తను మనిషేనా లేకపోతే ఇంకేమైనానా అంటూ విసుక్కుంటుంది వసు. వసు, ఇలా అంటున్నానని నా మీద కోపం తెచ్చుకోకు, ఈ ఒక్కసారికి ఆయన చెప్పేది విను, ఇందులో నీ తప్పేం లేదనుకో, కానీ ఆయన చూస్తుంటే నాకు చాలా భయమేస్తుంది. కొన్ని నెలలు ఎలాగోలాగా గడిపాయి, ఇంత దూరం వచ్చాము, ఈ బాండ్ కంప్లీట్ అయిపోయాక ఆఫీస్ నుంచి ఎలాగోలాగా బయటకు వచ్చేది కానీ అంటూ కొంచెం కన్విన్స్ చేస్తూ వసుకు అర్థమయ్యే విధంగా సాఫ్ట్గా చెప్తుంది స్నేహ. ఓకే ఓకే వదిలేయండి, ఇప్పుడు ఇది సెలబ్రేషన్ టైం, ఏమైనా ఆర్డర్ చేసుకుందాం అనేసి దియా అంటుంది. కొద్దిసేపటి తర్వాత డెలివరీ బాయ్ వచ్చి వాళ్ళ ఫుడ్ ఇస్తాడు. వసుకి అసలు మూడ్ బాగోదు, తినాలి అనిపించదు. ఇలా నోట్లో పెట్టుకోగానే తనకి వామిటింగ్లా అనిపించి వాష్రూమ్ దగ్గరికి పరిగెడుతుంది. అది చూసి దియా స్నేహ కూడా వసు వెనకాల పరిగెట్టి వసు హెడ్ పట్టుకుంటారు. ఏమైంది వసు అని స్నేహ అడుగుతుంది. ఏం లేదు, నిన్నటి నుంచి ఏం తినలేదు కదా అందుకే ఇలా అనిపిస్తుందేమో అని వసు అంటుంది. ఆ తర్వాత దియా వసుని తీసుకెళ్ళి కోచ్ మీద పడుకోబెడుతుంది కొద్దిసేపు రెస్ట్ తీసుకోమని. స్నేహ ఏమో జావా కాస్తానని చెప్పి డైజెషన్కి బాగుంటుందని కిచెన్లోకి వెళ్తుంది. ఏమైంది వాసు సడన్గా ఎందుకు ఏడుస్తున్నావు అని దియా అడుగుతుంది. ఏమో దియా, సడన్గా కడుపు నొప్పి స్టార్ట్ అయింది, నేను భరించలేకపోతున్నానని తన పొట్టని గట్టిగా పట్టుకుని నొక్కుంటూ ఏడ్చేస్తుంది వాసు. స్నేహ స్నేహ అని గట్టిగా పిలుస్తుంది దియా. ఓ గాడ్, నిన్నటి నుంచి స్ట్రెస్ ఎక్కువ తీసుకుంది కదా, పైగా ఏమీ కూడా తినలేదు, అందుకే ఇలా అయి ఉంటుంది. తన్ని హాస్పిటల్కి తీసుకెళ్దాం అని చెప్పి స్నేహ దియాలు వసుని లేపి నెమ్మదిగా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్తారు. స్నేహ దియాలు బయటను వెయిట్ చేస్తారు. వసు లోపల డాక్టర్తో ఉంటుంది. కొద్దిసేపటి తర్వాత వసు బయటకు వస్తుంది. ఏమన్నారు అని అడుగుతారు వీళ్ళిద్దరు క్యూరియాసిటీతో. కొంచెం బ్లడ్ శాంపిల్స్ ఏవో తీసుకున్నారు, బ్లడ్ టెస్ట్ చేస్తారంట అంటుంది వసు సైలెంట్గా. ఆ తర్వాత వాళ్ళు రిపోర్ట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. కొద్దిసేపటికి ఒక నర్స్ వచ్చి వాళ్ళని లోపలికి పిలుస్తుంది. అప్పుడు డాక్టర్ ఇలా అంటుంది, తన సిమ్టమ్స్ చెప్పడం బట్టి నాకు డౌట్ వచ్చి బ్లడ్ శాంపుల్స్ తీసుకున్నా, రిజల్ట్ పాజిటివ్ వచ్చింది అంటుంది. దియాకి స్నేహకి ఏం అర్థం కాక ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. వసు మాత్రం తల కిందకు దించేసి కూర్చుంటుంది. కంగ్రాచులేషన్స్ వసుధార, నువ్వు ప్రెగ్నెంట్. ఆ ప్రెగ్నెంట్ అన్న వర్డ్ వినగానే స్నేహకి దియాకి గుండెలో పిడుగుపడ్డట్టు అవుతుంది. ఇప్పుడు వసుధారతో పాటు వాళ్ళు కూడా సైలెంట్గా అయిపోతారు. జాగ్రత్త వసుధార, నువ్వు చూస్తుంటే ఎక్కువ స్ట్రెస్ తీసుకున్నట్టు అనిపిస్తున్నావు, అది నీకు నీ బేబీకి కూడా మంచిది కాదు. అలాగే ఈ హీల్స్ వాడడం కూడా మానే, ఎక్కువగా అటు ఇటు పరిగెట్టకు. ఫస్ట్ 3 months కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. యాక్చువల్గా నీకు బెడ్ రెస్ట్ తీసుకోమని చెప్దాం అనుకున్నా, కానీ నువ్వు వర్కింగ్ చేస్తున్నాను అంటున్నావు కాబట్టి కొంచెం జాగ్రత్త, అటు ఇటు ఎక్కువ పరిగెట్టకు, ర్యాష్గా నడవకు, టైంకి తిను. ఇప్పుడు నువ్వు ఇంకొక ప్రాణాన్ని మోస్తున్నావు, వాటర్ కూడా ఎక్కువ తాగు, అలాగే న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకో. నువ్వు నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు D vitamin, iron tablets, folic tablets, ఈ విటమిన్ ట్యాబ్లెట్స్ అన్నీ ఇస్తా, ఓకేనా అని కొంచెం స్వీట్గా చాలా హంబుల్గా మాట్లాడుతుంది ఆ డాక్టరు. ఆ తర్వాత ముగ్గురు రోడ్ మీద నడుచుకుంటూ వెళ్తారు. స్నేహకి దియాకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. సరే నేను ట్యాక్సీ బుక్ చేస్తా అని స్నేహ అంటుంది సైలెన్స్ని బ్రేక్ చేయడానికి. ఇంక ఏం పర్లేదు ఆటోలో వెళ్దాం అని వసు అంటుంది. Okay guys, thank you for listening. Next ఎపిసోడ్లో మిగతా చెప్పుకుందాం. Bye bye.